యథార్థమైన మనసు కలిగిన వారు దావీదు వలె ఉన్నది ఉన్నట్టుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని అనుభవాలు, ప్రతికూల పరిస్థితులు, నిందలు వచ్చినా దేవుని కొరకే నిలబడేవాళ్ళు, యథార్థమైన జీవితం జీవించేవారు. ఏమి ఒరే ఉరేస్తారా? ఎంత యథార్థత లోపిస్తామంటే ఏం బైబిల్ స్టడీకి రాలేదని పెద్దలు అడిగితే తక్కువని ఏం చెప్తాం? చెప్పరా మీరు? అబద్ధాలు ఆడొద్దండి ఆదివారం. ఏమి రాలేదంటే తక్కువని ఏం చేస్తాం? వస్తామనుకున్నా స్కూటర్ పంచర్ అయింది, వస్తామనుకున్నా ఆఫీసులో లేట్ అయిపోయింది, ఏమి లేదు, వచ్చింటాం ఇంట్లో, కానీ ఏదో పని మీద బయటికి వెళ్ళాలనుకున్నాం, దేవుని మందిరానికి ఆబ్సెంట్ అవుతాం. కానీ చెప్పేది యథార్థత లోపించినటువంటి వారు. ఎంతగా ఎన్నిసార్లు అసత్యము మనం మాట్లాడుతూ వచ్చినాం, ఎన్నిసార్లు యథార్థత లోపిస్తూ ఒక ఉద్యోగం వస్తుందంటే దేవుణ్ణి యేసు ప్రభువుని బజార్లో అమ్మివేసినటువంటి పరిస్థితులు మనవి కాదా? ఏదైనా మనకు భౌతికంగా లాభం పొందడానికి మేము క్రైస్తవులము కాదు అని పేరు మార్చుకున్న వారు మనము కాదా? ఎలాగో పరలోకానికి వెళ్తాం, గుర్తుపెట్టుకుందాం. సాల్వేషన్ is free, రక్షణ ఉచితం, పరలోకం ఉచితం కాదు. పరలోకము కొరకు ప్రయాసపడాలా, పరలోకం కొరకై పరిశుద్ధంగా జీవించడానికి కంకణం కట్టుకోవాలా. ఈనాడు కాంప్రమైజ్ క్రిస్టియానిటీ కనబడుతూ ఉంది. ఒప్పుకోడు దేవుడు. కమిట్మెంట్ క్రిస్టియానిటీ దేవునికి కావాలా. నాకెందుకు ఈ లోకం, నాకెందుకు ఈ పాపం? అందుకే రంభములతో కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు విశ్వాస వీరులు. వారి చరిత్ర ఎట్లా ముగిస్తబడుతూ ఉంది? అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. ఎవరు వాళ్ళు? ఇంత గొప్ప సాక్ష్యమూహము. రంపాలతో కోయబడ్డారండి, రాళ్లతో కొట్టబడ్డారండి, చెరసాలు అనుభవించినారు, చిరఛేదనం చేయబడ్డారు. క్రీస్తు కొరకై తామిచ్చిన వాక్యం, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమే, దేవుని వాక్యము కొరకై చెరసాల అనుభవము, రాళ్లతో కొడుతూ ఉండగా హింసకు, ఆకలి బాధకు తట్టుకొని క్రీస్తు కొరకై ప్రయాసపడిన వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. నాకెందుకు ఈ లోకం? ఈనాడు మనకేంటి? ఏం సంపాదించాలా, ఎందులో ఉండాలా, మా పిల్లల పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఇక్కడే ఉన్నాం మనం ఇంకా.